ఏదో విషయాల గురించి పెద్ద చర్చ చేయటానికి కాదు యాక్చువల్గా చెప్పాలంటే. నిజానికి ఇటువంటి హత్యలు జరిగినప్పుడు పౌర సమాజం ప్రత్యేకంగా దళితుల కోసం కానీ, లేకపోతే మిగతా పీడిత కులాలకు సంబంధించి కానీ, లేకపోతే ప్రజాస్వామిక సంస్థలు కానీ ఈ సమస్య మీద దృష్టి పెట్టండి. ఇది ఎందుకంటే దైవికం అయిపోయింది. ఒక అగ్రకుల, అదే మార్చుకుంటున్నా, దోపిడీ కులాల వ్యక్తి ఒక దళితుడిని చంపితే అందులో ఆశ్చర్యం ఏముందండి? చంపవలసిందే కదా అది. అంటే అంత దైవికం అయిపోయింది అది. అది ఒక ఇష్యూ ఎట్లయితుంది అసలు? అది వేరే పెద్ద పెద్ద ఇష్యూ కానీ ఇవేదో మీరు చంపింది వాళ్ళు అది చంపవలసిందే అనే అంత దైవికం అనేది. ఎందుకంటే ఇది ఒక భావజాలం మాత్రమే కాదు. అది చాలామంది ఏంటంటే ఏదో భావజాలం, ఇది భావజాలానికి వ్యతిరేకంగా, ఆ భావజాలంలో ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక డామినేషన్ ఇమిడి ఉంది. అందుకోసమే దాన్ని పట్టించుకోవాలి. ఓన్లీ భావజాలం అయితే ఈజీగా, ఆ భావజాలం ఏదో బ్రాహ్మణుల్లో ఉందంటే కొంతమంది మనకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు బ్రాహ్మణులు, పోయి మీరు చెప్పండి సార్ అంటే అయిపోయింది. అట్లా లేదు ఇది. ఇవాళ ఎట్లా వచ్చిందంటే ఈ కులతత్వం ఎందాక పెరిగిందంటే ఎఫ్సీలల్లో కూడా చంపేసుకుంటున్నారు. అది ఇంతకుముందు లింగంపల్లి అన్నట్టు ఏదో దళితులు చంపితే ఓకే ఇది దైవికం, అది అక్కడ దైవికం అక్కడ ఆగదిగా. ఆధిపత్య కులాల వాళ్ళు కూడా చంపుతారు, అది కూడా దైవికం అనేది వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇటువంటి ఇష్యూ మీద దృష్టి పెట్టి ఒక ఉద్యమం, ఇవాళ ఉద్యమం అనేది లేకుండా మనము ఏది చేయలేము. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, అక్కడ ఏదో జరిగింది, కొన్ని ప్రజా సంఘాలు పోయినాయి, ఆ రోజు వార్త అవుతుంది, మేము పోతాము, మాలాంటి వాళ్ళు ఏదో సర్వే చేస్తాము, ఒకటి పెడతాము, అప్పటికి మర్చిపోతాం. వాళ్ళకు న్యాయం జరిగిందా లేదా అని ఫాలో అప్పే లేదు. ప్రత్యేక కోర్టులు పెడుతున్నారా, నేరస్తులను శిక్షిస్తున్నారా? వాళ్ళు ఎట్లయిపోయిందంటే ఎస్ఐ ముందే హత్య జరిగింది. అంటే పోలీస్ స్టేషన్కు పోయి ఇప్పుడు ప్రొఫెసర్ రత్నం చెప్పినట్టు పోలీసులు కానీ లేకపోతే అక్కడ రాజకీయ నాయకులు వాళ్ళది ఏంటి, అరే ఒక చట్టం ఉంది, నాకు ప్రాణహాని ఉంది అని ఆయన వచ్చాడు. ఈ పోలీసుల బాధ్యత ఏంటి? అరే నీకు ప్రాణహాని ఉందా, కూర్చో, నువ్వు కంప్లైంట్ ఇయ్యి, ఎవరు మిమ్మల్ని బెదిరిస్తున్నారు వాళ్ళని నేను పిలిపిస్తా, నేను బెదిరిస్తా, ఇట్లా అనడం కాదు. అట్లా కాకుండా మేము కంప్లైంట్ తీసుకోము, ఎస్ఐ లేడు అంటే ఇదంతా ప్లాన్ జరిగింది ఆల్రెడీ. అందుకే అక్కడికి పోయినాక హాఫ్ అన్ అవర్లోనే ఆయన అంటే పోలీస్ స్టేషన్ నుంచి పోయిన హాఫ్ అన్ అవర్ దారిలోనే ఇంటికి కూడా చేరుకోకముందే జరిగిందని అంటే హత్య ఎంత ప్లాన్డ్గా ఈ దేశంలో ఉండే వ్యవస్థలు, అంటే పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ. అందుకే అంబేద్కర్ అంటాడు, ఈ రెవెన్యూ వ్యవస్థ, ఈ పోలీసు వ్యవస్థ, ఈ రాజకీయ నాయకులు, వీళ్ళ మీద నాకు నమ్మకం లేదు అంట. ఇలా వీళ్ళ మీద ఎందుకు నమ్మకం లేదు అని అంటే, ఇన్ని వేల సంవత్సరాల హింసించిన ఆధిపత్య కులాల వాళ్ళే ఎక్కువ ఉంటారు ఇందులో. కాబట్టి ఆయన పార్లమెంట్లో కూడా నాకు నమ్మకం లేదు, ఎందుకు ఈ పార్లమెంట్? కానీ ఇంకొక విషయం ఏంటంటే, రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళు కూడా ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు కొత్త విషయం పెట్టి, అందుకోసం ఆయన రిజర్వేషన్స్ ప్రతిపాదించాడు. రిజర్వేషన్లో వచ్చారు. కానీ ఇప్పుడు రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు పీడిత కులాల నుంచి వచ్చారు కానీ పీడిత కులాల కొరకు రాలేదు. మళ్ళీ పాలక కులాలకు తొత్తులుగా మారి ఇవాళ వాళ్ళు పనులు చేస్తున్నారు. కాబట్టి అందుకోసమే, అందుకే ఆయన ఏమంటే, ఒక గుడ్ ఆఫీసర్ వేరు, ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ వేరు. ఇవాళ ఎఫిషియెంట్ అంటే రాయొచ్చు, చదవచ్చు, మాట్లాడవచ్చు, ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. అంబేద్కర్ అంటే వీడు యూజ్లెస్ ఫెలో, అంటే వీనికి కన్సర్న్ లేదు, వీనికేదో నైపుణ్యాలు నేర్చుకున్నాడు తప్ప ఒక మంచి ఆఫీసర్ అనే వాళ్ళు ఎఫిషియన్సీ ఉండాలి. అఫ్కోర్స్ ఎఫిషియన్సీతో పాటు ఆయన పీడితల వైపు ఉన్నాడా లేదా అనేది టెస్ట్ తప్ప, ఆయనే గుడ్ ఆఫీసర్ తప్ప వేరే వాళ్ళు. అట్లా రాజకీయ నాయకులకు అప్లై అవుతుంది, వ్యవస్థలో ఉన్న అందరికీ ఇది అప్లై అవుతుంది. కాబట్టి మిత్రులారా, చాలామంది మాట్లాడే వాళ్ళు ప్రత్యేకంగా ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఈ మూమెంట్ను ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారో, అంటే స్పెసిఫిక్ పర్పస్గా మనం అఫ్కోర్స్ చర్చలు ఇటువంటి కొన్ని వందలు వేలు చేయాలి, ఎందుకంటే అది అంత సంక్లిష్టమైన సమస్య, అంత డివిజివ్ సమస్య కూడా. కులమా, అయ్యో కులము అని అంటే డివైడ్ చేస్తుందండి. మీరు కులం అంటున్నారు, బ్రాహ్మణులు అంటున్నారు, రెడ్లు అంటున్నారు, కమ్మలు అంటున్నారు, ఇట్లా అంటే అంత విడిపోతారా, ఏడుకో వచ్చే నలుగురు కూడా పోతారండి. అంత క్లిష్టమైన సమస్య అది, అంత క్లిష్టమైన సమస్య. ఒక సమస్య కోసం, న్యాయం కోసం వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కులాల గురించి మాట్లాడుతున్నారు మళ్ళా పోవద్దిగా. అంటే అంతటి ఒక క్లిష్టమైన సమస్య కాబట్టి తప్పకుండా మనం జరగాలి. తర్వాత అందరూ మాట్లాడాలి, భోజనం కూడా అరేంజ్ చేశారు కాబట్టి మీరు అందరూ మాట్లాడాలి, కొంత సూటిగా మాట్లాడాలని కోరుతూ ఇప్పుడు.